జై హనుమాన్ అండి. నేను నిరంజన్, WayToMoksha team నుంచి. మనం అనుకున్నట్టుగానే 12-12 పోర్టల్ రానే వచ్చేసింది. ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్లో 12-12 పోర్టల్ గురించి డీప్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే నేను లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఒక్కసారి వెళ్ళి చూడండి. ఈ రోజు అంటే 12-12 శక్తివంతమైన రోజు అని అనుకున్నాం కదా. ఏమేం చేస్తామో కూడా మాట్లాడుకున్నాం. ఏమేం చేయవచ్చు ఈరోజు? శరీరం, మనస్సు, శక్తి కాన్స్టెంట్గా చేసుకునే రోజు, పాత నెగిటివిటీలను విడుదల చేసుకునే రోజు, Manifestation ఎనర్జీస్ ఎక్కువగా ఉండే రోజు, స్పిరిచువల్ ప్రాక్టీస్కి అత్యుత్తమమైన సమయం ఈ రోజు. ఈ రోజు చేసిన భూతశుద్ధి ఎంతో గాఢంగా పనిచేస్తుంది. భూతశుద్ధి అంటే ఏమిటి? మన శరీరం నిర్మించిన 5 భూతాలే ఈ భూతశుద్ధి. అంటే భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం. ఇవి సమతుల్యత కోల్పోతే ఎలా ఉంటుంది? అశాంతి, ఎక్కువ ఆలోచనలు, యాంగ్జైటీ, లోపల గందరగోళం ఇవన్నీ కలుగుతాయి. భూతశుద్ధి అంటే ఈ 5 భూతాల్ని శుద్ధి చేయడం. 12-12 పోర్టల్లో భూతశుద్ధి చేయడం వల్ల ఏమవుతుంది? పాత కర్మలు అనేటివి లేయర్స్ లాగా ఉంటాయి అన్నమాట. వీటిని బయటకైతే తీసుకురావడం జరుగుతుంది. ఎనర్జీ బ్లాక్స్ రిలీజ్ అవుతాయి, లోపల క్లారిటీ అనేది పెరుగుతుంది, Manifestation స్పీడ్ అనేది పెరుగుతుంది. ఇవన్నీ ఎలా చేసుకోవాలి అన్నది ఈ రోజు క్లాస్లో డీప్గా హనుమ గారు అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుంది. సో ఈరోజు రాత్రి 9 గంటలకు జరిగే సెషన్లో అయితే జాయిన్ అవ్వండి. Thank you. జై హనుమాన్.